తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రాగానే దామినేడు ఇందిరమ్మ కాలనీ అభివృద్ధికి కృషి చేస్తాము అంటూ చంద్రగిరి ఎమ్మెల్యే అభ్యర్థి పులవర్తి నాని తనయుడు పులివర్తి వినీల్, టీడీపీ చిత్తూరు పార్లమెంట్ అధ్యక్షుడు సిఆర్ రాజన్ అన్నారు. బుధవారం టీడీపీ యువనేత దామినేడు రమేష్ ఆధ్వర్యంలో ఇందిరమ్మ కాలనీలోని పెద్ద ఎత్తున సమావేశం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథిగా పాల్గొన్న వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని దుర్మార్గ పాలన నడుస్తోందని, అలాంటి దుర్మార్గులను ప్రజలు తరిమి కొట్టాలని పిలుపునిచ్చారు. ప్రధానంగా జిల్లాలో వెయ్యి ఎకరాల మఠం భూములు చెవిరెడ్డి కబ్జాలో ఉన్నాయని ఆరోపించారు. నియోజకవర్గంలో ఏర్పాటు చేసిన బల్లల ద్వారా సుమారు పదకొండు కోట్ల తుడా నిధులు దుర్వినియోగం చేశారని అన్నారు. రాష్ట్రం అభివృద్ధి చెందాలి అంటే టీడీపీ అధికారంలోకి వస్తేనే సాధ్యమవుతుందని అన్నారు. రానున్న ఎన్నికల్లో సైకిల్ గుర్తుపైన ఓటు వేసి గెలిపించాలని కోరారు. అనంతరం అన్ని వర్గాల ప్రజలకు మేలు జరిగేలా రూపొందించిన మేనిఫెస్టో ప్రకటించిన సందర్భంగా మోదీ, చంద్రబాబు, పవన్ కళ్యాణ్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు డాలస్ దహకర్ రెడ్డి, మబ్బు దేవనారాయణ రెడ్డి, దాము కిషోర్ రెడ్డి, మోహన్ రెడ్డి, మార్కండేయులు, వెంకటరమణ నాయక్, గౌరీ, సరస్వతి, లక్ష్మి, పార్వతమ్మ తదితరులు పాల్గొన్నారు.
మీ ఎమ్మెల్యే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి మీకు ఎప్పటి నుంచో తెలుసు, కానీ నాకు చిన్నప్పటి నుంచి అతను తెలుసు, వాళ్ళ నాన్న తెలుసు, వాళ్ళ పిల్లలు ఎంత నాకు తెలియదు. కానీ భాస్కర్ రెడ్డి పద్నాలుగుకి ముందర ఉన్న వ్యక్తి ఇప్పుడు కాదు. పద్నాలుగు ముందున్న వేసి చూడండి, జీవితంలో మళ్ళీ మీరు వదులుకోలేనంత మంచిగా మీకు అన్ని పనులు చేసి పెడతాడు. ఇంకొకసారి నాని ఇక్కడికి రాకుండానే ఐదేళ్ల తర్వాత నాని ఇంట్లో కూర్చున్నా కూడా మీరే మీరు వెళ్ళి అతన్ని గెలిపించేంత బాగా చంద్రగిరిని అభివృద్ధి చేస్తాడని చెప్పి.
చంద్రబాబు నాయుడు చెప్పింది మేనిఫెస్టోని అమలు చేయలేదు ముఖ్యమంత్రి అంటారు. దీనిపై మీ అభిప్రాయం?
ఖచ్చితంగా చేస్తానండి. ఎందుకంటే పద్నాలుగులో ఆయన హామీ ఇమ్మంటే చాలా వాటిలో హామీ ఇవ్వలే, చాలా అంటే నా వల్ల కాదు బడ్జెట్ చేయలే అని చెప్పాడు. ఈరోజు నిర్దిష్టమైన ప్రణాళికతో అద్భుతమైన అవకాశం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఆయన ఒక ఆలోచనతోనే ఉన్నాడు. ఏడు వేల ఐదు వందల ఎకరాలు ప్రభుత్వానికి ఉంది. ప్రభుత్వం ఖచ్చితంగా ఈ ఆదాయాన్ని మనం సమకూర్చుకునే పరిస్థితిలో ప్రభుత్వానికి ఉంది, చంద్రబాబుకి అవకాశం ఉంది. ఈయన కూడా చేసుకుంటే చేసిన మూడు రాజధానులు వెళ్ళిపోయి విధ్వంసం సృష్టించకపోతే ఈ క్యాపిటల్ని డెవలప్ చేసుకుంటే కావాల్సిన డబ్బులు వచ్చేది మనకు. జాయింట్ వెంచర్లు ఇచ్చినా కూడా కావాల్సిన డబ్బులు వచ్చేది. మేము రియల్ ఎస్టేట్లో ఉన్నాం, దేవాకర్ నేను కానీ మాకు అందరికీ తెలుసు. ఒక క్యాపిటల్లో ఏడు వేల ఐదు వందల ఎకరాలు దొరుకుతా ఉందంటే, భూమి దొరుకుతా ఉంటే కొన్ని లక్షల కోట్లు మనం దాని నుంచి డిప్లాయ్ చేయొచ్చు. నువ్వు దాన్ని మార్చాలా, నువ్వు కన్వర్టబిలిటీ చేయాలా. మీకున్నదల్లా మీకున్న నాలెడ్జ్ ఎలా అంటే చంపడం పెరుక్కోవడం తప్ప ఇంకో నాలెడ్జ్ కాదు. సంపదను సృష్టించేది మీకు ఎలాగో తెలియదు. మీకు తెలిసిన విద్యలో డబ్బు ఎత్తుకుపోయేవాడు ఎవరన్నా ఉంటే వాడిని చంపేవాడు డబ్బు పెరుక్కోవడం అంటే మీకు తెలుసు కాబట్టి మీరు చేయలేరని చెప్తారు. మేము అది కాదు, చంద్రబాబు ఆయన సంపద సృష్టించాడు. ఇదే బడ్జెట్తో క్యాపిటల్ని అన్ని రోజులు డెవలప్ చేశాడు చంద్రబాబు నాయుడు గారు. నువ్వు వచ్చిన తర్వాత ఒక్క ఇటుకరాయి పెట్టగలిగినావా? ఏ మూడు క్యాపిటల్ ఏ క్యాపిటల్ అయినా ఒక ఇటుకరాయి పెట్టగలిగినావు నువ్వు? ఏమన్నా చేయగలిగినావా? ఎంపీ గారు అన్నారు పిల్లమని, మీరు ఏ రోజు పెట్టలేదు కదా. ఖచ్చితంగా మీరు ఏది చేయలేదు కదా, మీరు ఎలా కామెంట్ చేస్తారు? పద్నాలుగులో చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇదే రాజధానిలో అన్ని బిల్డింగ్లు ఎలా వచ్చాయి, కోర్టు భవనాలు ఎలా వచ్చాయి, అసెంబ్లీ భవనాలు ఎలా వచ్చాయి,
పద్నాలుగులోనే హామీలు నెరవేర్చలేదని ముఖ్యమంత్రి చెప్తున్నారు.
ఖచ్చితంగా నెరవేర్చాడు కదండి. దశల వారీగా ఆయన రైతు రుణమాఫీ కూడా చేశాడు. మీరు చూసుకోండి కావాలంటే. లక్ష రూపాయల లోపు అన్నాడు, లక్ష రూపాయల లోపు ఆయన రుణమాఫీలు అన్నీ చేశాడు. మీరు ఇప్పుడు అందరు కూడా రెండు లక్షలు మూడు లక్షలు తీసుకొని చేయమంటే ప్రభుత్వం దగ్గర ఉండాలో చేసంటే, మనం ఏదైతే ప్రామిస్ చేసినామో దాన్ని చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు, దాన్ని చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. అంతేగాని మీరు గొంతెమ్మ కోరికలు పెట్టుకొని రేపు కూడా పేదల కోసమే ఈ మన బడ్జెట్ మన ప్రణాళిక అంతా కూడా. బిల్డింగ్ ఉన్నవాడు కూడా వచ్చి నాకు పెన్షన్ కావాలంటే కుదరదు. పేదవాళ్ళకి ఇస్తారు పెన్షన్, కానీ ఇల్లు ఉండేవాడు వచ్చి కారు ఉండేవాడు వచ్చి పెన్షన్ అడిగితే ఎలా ఉంటుంది? అలాంటి వాళ్ళకి కష్టం. కానీ మిగతా వాళ్ళకి అందరి పేదవాళ్ళకైతే మేము ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా.
ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఈరోజు మన కాలనీలో అనేక సమస్యలు ఉన్నాయి. ఈరోజు డ్రైనేజీ కావచ్చు, కాలువలు కావచ్చు, చెత్త చెదారంతో కూరుకుపోయింది. ఈ మధ్యనే మన పులివర్తి నారాయణ గారు ఇంటింటి ప్రోగ్రామ్స్ వచ్చినప్పుడు ఆయనకు ఆ కాలువలో ఆ చెత్త చూసి చలించిపోయి ఆయన సొంత డబ్బు పెట్టి ఒక వారం రోజులు మనకి జేసీబీ ట్రాక్టర్లు పెట్టి ఎన్నో ఈ కాలువలు క్లీన్ చేయడం కానీ ఈ రోడ్లు క్లీన్ చేయడం కానీ జరిగింది. అది తాత్కాలికం మాత్రమే.
రేపు పులివర్తి నానిన్న గెలిచిన తర్వాత మనము డ్రైనేజీ కాలువలు శాశ్వత పరిష్కారం చేయడానికి కృషి చేస్తారు. అదేవిధంగా కాలువలు ఈరోజు మీకు తెలుసు, మన తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు ప్రతిరోజు వీధిలో క్లీన్ చేసేవాళ్ళు శానిటరీ వర్కర్స్ వచ్చి, కానీ ఈ ఐదేళ్లుగా ఒక్క శానిటరీ వర్కర్ కూడా వచ్చి మన వీధిలో ఎక్కడ కానీ క్లీన్ చేసిన దాఖలాలు లేవు. ఈ రోజు మేము చెప్తున్నాం, రేపు మన పార్టీ రూలింగ్ వచ్చేది ఖాయము. ఏ తర్వాత ఈ తర్వాత ఈ తర్వాత.
వేదిక పైన ఉండే పెద్దలకి, నా ముందరుండే నా కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ రోజు ఈ స్పందన చూస్తా ఉంటే ఖచ్చితంగా విజయం నాని గారిదే అని అనిపిస్తుంది. ఇది తొలి విజయం ఈ రోజు మీ స్పందన చూస్తా ఉంటే. Thank you. ఇప్పుడు పెద్దవాళ్ళంతా మాట్లాడారు, సో నేను రెండు నిమిషాలు ముగిస్తాను. మీకు స్కీమ్స్ గురించి మీకు తెలుసు, ఇక చేసే అక్రమాల గురించి మీకు తెలుసు, అన్ని తెలుసు. కానీ నేను చెప్పదలుచుకోవాల్సింది ఒకటే, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్లో మేము ఓడిపోయినాం. ఓడిపోయినా మేము ఎక్కడ దాక్కోలేదు, ప్రజల్లోనే ఉన్నాం. ఉన్నామా లేదా? మొన్న డోర్ టు డోర్ భాగంగా దామినేడికి నా నాన్నగారు రావడం జరిగింది, పులివర్తి నాని గారు వచ్చినప్పుడు ఆ రోజు దామినేడికి వచ్చారని నాకు తెలియదు. సో ఎందుకంటే మేము ముగ్గురు తెల్లారితో లేస్తే ముగ్గురు మూడు దిక్కులు పోతాం, రాత్రి వచ్చి కలుస్తాం, ఏం జరిగిందని మా ఒక ఐదు నిమిషాలు మాట్లాడుకుంటాం. అప్పుడు ఆయన ఈరోజు దామినేడికి పోయినాను రా అన్నారు. సరే ఏమైంది అన్న. అసలు నాకు అక్కడ చూస్తా అంటే నాకు రెండు రోజులు రెండు మూడు రోజులు నిద్ర పట్టట్లేదు అన్నారు. ఎందుకు అన్న. అసలు డ్రైనేజ్ కాలువలు చూస్తా అంటే ఒక మనిషి ఇట్లా కూడా జీవిస్తారా అని అనిపించింది దామినేడికి వెళ్తే అనేది.
బాగు చేయడం జరిగిందో చూశారు. ఇదంతా తెలుగుదేశం ప్రభుత్వం యొక్క అభిమానం, సపోర్టు. కానీ కొన్ని స్థానిక సమస్యలు ఉన్నాయి ఇక్కడ. నాని గారు ఇక్కడ ఉంటే చక్కగా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి ఉండేవాళ్ళు. నాని గారు అనివార్య కారణం వల్ల వచ్చినట్లేరు. బట్ ఎనివే, ఇక్కడ ఉన్న సమస్యల్లో మనకు మొదటిగా కనపడుతుంది యూత్ అంతా మద్యపానానికి, గంజాయికి అలవాటు పడుతున్నారు. ఎందుకు యూత్ దీనికి అలవాటు పడుతున్నారో మీ అందరికీ తెలుసు. నిరుద్యోగం. నిరుద్యోగం అయితే ఒకదానికి ఒకదానికి లాజిక్ ఉంది ఇక్కడ. నిరుద్యోగం ఎందుకు వస్తుంది? పరిశ్రమలు లేవు. పరిశ్రమలు ఎందుకు రావట్లేదు? ప్రభుత్వం పనిగా పనిచేయట్లేదు. ప్రభుత్వం ఎక్కడా కూడా మీకు పరిశ్రమలు కానీ పెట్టుబడులు కానీ వచ్చే అవకాశాన్ని కల్పించట్లేదు, ఒక నమ్మకాన్ని కల్పించట్లేదు. ఎవడన్నా వస్తే ఇక్కడ చూసిన పరిస్థితి చూసి అప్పుల బాధ, ఈ రాష్ట్రం చేసిన అప్పులు, ఈ రాష్ట్రం చేసిన నిరుద్యోగం, ఈ రాష్ట్రం చేసిన అసమర్థమైన పాలన నుంచి పారిపోతున్నారు. హైదరాబాద్లో మైక్రోసాఫ్ట్ అట్లాగే అమెజాన్ కంపెనీలు వచ్చి లక్షల లక్షల ఉద్యోగాలు క్రియేట్ చేస్తుంటే మనకెందుకు రావట్లేదు? తిరుపతికి రావచ్చు కదా, విజయవాడకు రావచ్చు కదా, విశాఖపట్నం రావచ్చు కదా, ఏమీ రావట్లేదు. కారణం ఈ అసమర్థమైన పాలనకి ఎవరు డబ్బులు పెట్టరారు, కోట్లు కోట్లు పెట్టుబడులు రావు.
సమర్థత చూపించాలి, నమ్మకం కల్పించాలి, మీకు ఇది చేస్తాం మేము వస్తే అనే విషయాన్ని కల్పించాలి. అది జరగట్లేదు కాబట్టి మనకు అది లేదు. అది లేదు కాబట్టి యువత నిరుద్యోగం పాలు. నిరుద్యోగం ఉన్న యువత, ఎనర్జీ ఉన్న యువత ఖాళీగా ఉండలేరు కాబట్టి డ్రగ్స్, తర్వాత మద్యపానం, తర్వాత గంజాయికి అలవాటు పడుతున్నారు. అవి దొరుకుతున్నాయా అంటే ఈ ప్రభుత్వం దండిగా అవైలబుల్ చేస్తుంది. మన రాష్ట్రాన్ని ఒక గంజాయి రాష్ట్రంగా కలుపుతుంది. ఇంతకుముందు మన రాష్ట్రంలో అసలు దీని గురించి మనం ఎప్పుడు మాట్లాడేవాళ్ళం కాదు. ఇప్పుడు అది పెద్ద రాష్ట్రం అయి కూర్చుంది. అలాగే మద్యపానం మీ అందరికీ తెలుసు. మద్యపానం చీప్ లిక్కర్ అలవాటు చేసేసారు. న్యాచురల్గా రావాల్సిన బార్లీ, వీటు, మొలాసిస్ స్పిరిట్ అయితే అందుబాటులో లేదు. కెమికల్తో తయారు చేసిన ఇచ్చిన ఇచ్చిన లిక్కరు పది రూపాయలు ఇరవై రూపాయలు బాటిల్ తయారైతే దాన్ని తీసుకెళ్ళి నూట అరవై రూపాయలు తీసి క్యాష్లో అమ్ముకొని క్యాష్ చేసుకుంటున్నారు. ప్రజల ఆరోగ్యం గురించి వాళ్ళకి బాధ లేదు. ఇప్పటికే మనం ముప్పై వేల మంది చనిపోయారు కిడ్నీ లివర్ బాధలతో. ముప్పై లక్షల మంది ఇప్పుడు హాస్పిటల్స్లో ఉన్నారు. ఎందుకు టూ థౌజండ్ నైన్టీన్ నుంచే ఇవన్నీ షూటప్ అయినాయి? మీరు ఎవరన్నా అడుగుతున్నారా వీళ్ళని? అంతకుముందు లేవు కదా మనకి ఈ జబ్బులు. ఒక్కసారి ఎందుకు ఇది ఏమన్నా పాండమిక్కా? లివరు కిడ్నీ జబ్బులు అనేది పాండమిక్కా మనకి? కాదు, ఓన్లీ చీప్ లిక్కర్ వరకు జరుగుతుంది. ప్రభుత్వం వాళ్ళు పరామర్శించుకోవాలి, వాళ్ళకి వాళ్ళు ఏం తప్పు చేస్తున్నాం, డబ్బుల కోసం జనాల్ని ముంచేస్తున్నాం, డబ్బుల కోసం జనాల్ని ఆరోగ్యాన్ని పాడు చేస్తున్నాం అనే విషయాన్ని వాళ్ళు గమనించుకోవాలి. అదే నష్టం ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడటానికి ఒక విధంగా దోహదపడుతుంది. ఈ తెలుగుదేశం ప్రభుత్వం సమర్థమైన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు కానీ వస్తే ఇవేమీ ఉండవు, అభివృద్ధి తప్పదా వేరే కనపడదు. మనం అందరం చూసాం, లాస్ట్ పద్నాలుగు సీఎంగా ఉన్నప్పుడు పద్నాలుగు సంవత్సరాలు అపోజిషన్ లీడర్గా ఉన్నప్పుడు కూడా చూసాం, ఆయన సమర్థత ఏందో మనం చూసాం. ఈరోజు మనం లక్షల లక్ష
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకి నమస్కారాలు. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు మేనిఫెస్టోలు చాలా సంతోషంగా ఉంది. పేదవాడి కండల్లో ఆనందం కల్పి కనిపిస్తుంది చూస్తుంటే. ఖచ్చితంగా ఈ మేనిఫెస్టో అనేది ఈ ఎలక్షన్కి చాలా ఉపయోగపడుతుంది. ఐదు కోట్ల మంది ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కూడా చాలా సంతోషిస్తున్నారు. రాబోయేది చంద్రన్న రాజ్యం. చంద్రన్న రాజ్యంలో అందరూ హ్యాపీగా ఉండి ఈ ఐదు సంవత్సరాలు పాలనని వాళ్ళు పడినటువంటి కష్టాలన్నీ తొలగి మంచి పాలన వస్తుందని భావిస్తున్నాము. ఖచ్చితంగా ఎంపీ అభ్యర్థి కానీ ఎమ్మెల్యే కానీ హైయెస్ట్ మెజార్టీతో చంద్రగిరిలో ఖచ్చితంగా వస్తుంది. దీంతో పాటే జిల్లాలోనే అత్యంత సీట్లు కూడా టీడీపీ పార్టీకి వస్తుందని చెప్పేసి అని నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. సో ప్రజలందరూ కూడా నేను కోరేది ఏంటంటే ఖచ్చితంగా ఆ రోజు ప్రతి ఒక్కరు వచ్చి వాళ్ళ వాళ్ళ ఓటుని వినియోగించుకొని ఒక్క ఓటు కూడా వేస్ట్ కాకుండా బయట ఊర్లో ఉన్నా కూడా ఇంకా టైం ఉంది కాబట్టి ముందే అందరూ వచ్చి ఈసారి తెలుగుదేశం పార్టీకి సైకిల్ గుర్తుపై ఓటు వేసి హైయెస్ట్ మెజార్టీతో చంద్రగిరిలో నాని గారిని, ఎంపీ అభ్యర్థి ప్రసాద్ గారిని గెలిపించాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.